Legacy Telugu Stories, పిల్లల నీతికథలు, చెరగని స్నేహం. పూర్వం రాము, భీము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఒకరోజు పొరుగురు జాతరకు బయలుదేరారు. కాలక్షేపం కోసం కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు. కానీ ఏదో ఒక విషయమై గొడవపడ్డారు. ఇంతలో కోపంతో భీము రాము చెంపపై కొట్టాడు. రాము పక్కనే ఉన్న ఇసుక మీద ఈరోజు నా స్నేహితుడు నన్ను చెంప మీద కొట్టాడు అని రాశాడు. మళ్ళీ ఇద్దరూ బయలుదేరారు. మరి కొంత దూరం వెళ్ళాక ఓ ఆంబోతు రాము మీద దాడి చేయబోయింది. బలిష్ఠుడైన భీము దాంతో పోరాడి రామును కాపాడాడు. తర్వాత పక్కనే ఉన్న పెద్ద బండరాతి మీద ఈరోజు నా స్నేహితుడు భీము నాకు ప్రాణాపాయం తప్పించాడు. ఆంబోతుతో వీరోచితంగా పోరాడి దాని బారి నుండి నన్ను కాపాడాడు అని రాము చెక్కాడు. నేను నిన్ను కొట్టిన విషయాన్నేమో ఇసుక మీద, కాపాడిన సంఘటననేమో రాయి మీద ఎందుకు రాశావు అని భీము రాముని అడిగాడు. దానికి ఇసుక మీద ఏదైనా రాస్తే గాలి వీచి కాసేపటికే అది చెరిగిపోతుంది. స్నేహితులతో గొడవను మనసులో పెట్టుకోకూడదు. అందుకే అలా రాశా. మిత్రులు చేసిన సహాయాన్ని మాత్రం శాశ్వతంగా గుర్తుంచుకోవాలి. అందుకే నువ్వు నా ప్రాణాలు కాపాడిన విషయాన్ని ఇలా రాయిపై చెక్కాను అని సమాధానమిచ్చాడు రాము. భీము ఎంతో ఆనందించాడు. అంతకుముందు రాముని కొట్టినందుకు క్షమాపణ కోరాడు. నేను ఆ విషయాన్ని అప్పుడే మర్చిపోయాను. నువ్వు నన్ను కాపాడిన విషయం మాత్రమే నాకు గుర్తుంటుంది అన్నాడు రాము.